పెళ్ళిళ్ళు, పెటాకులు ఈ మధ్య నిత్యం వార్తల్లో బాగా కనిపించే వార్తలు. జిల్లా టాప్ లైన్ల దగ్గర నుంచి అయినా రాష్ట్ర ఏమంటారు హెడ్లైన్స్ వరకు ఆ పెళ్ళిళ్ళు పెటాకులు అయ్యే వాళ్ళ స్థాయిని బట్టి టాప్ లైన్లోనా లేకుంటే స్టేట్ ఎడిషన్ అన్నది ఏమంటారు ఆ ప్రియారిటీ మారుతుంది అంతేగాని పెళ్ళిళ్ళు పెటాకులు అయితే కామన్ అయిపోయాయి. అదేంటి ఎంత వేగంగా పెళ్లి చేసుకుంటారు అంతే వేగంగా పెటాకులు అయిపోతాయి. ఆ తర్వాత వీళ్ళకి ఇవ్వాల్సిన భరణాల గురించి కూడా పెద్ద పెద్ద చర్చ జరుగుతుంది. మనం చిత్ర విచిత్రమైనటువంటి భరణం డిమాండ్స్ అన్ని వింటూ ఉన్నాం. ఈ మధ్య ఇవి విన్నటువంటి జడ్జీలకు కూడా కొన్నిసార్లు పిచ్చిరేగుతూ ఉంది. ఇటువంటి పెళ్ళిళ్ళు, పెటాకులు, భరణాల కాన్సెప్టే పెద్ద సెలబ్రిటీలుగా ఉన్న మహమ్మద్ షమీ భారత క్రికెటర్, ఇంకా వాళ్ళ భార్య 14 పెళ్లి చేసుకున్నాడు. 2018లో ఆమె గృహహింస కేసు పెట్టింది మహమ్మద్ షమీ మీద. ఈ 8 సంవత్సరాల దగ్గర దగ్గర ఆయన పక్క ఆ కేసులతో కొట్లాడుకుంటూ, మళ్ళీ ఈమె వరుస పెట్టి ఏమేమో ఆరోపణలు చేస్తే వీటితో కొట్లాడుకుంటూ, మళ్ళీ ఆమెకు భరణం ఇచ్చుకుంటూ, అండ్ ఆమె భరణం ఎక్కడికెక్కడ నాకు పెంచుతూ పోవాల్సిందే అని చెప్పి మళ్ళీ న్యాయస్థానంలో పిటిషన్లు, డిమాండ్లు. మొదట ట్రయల్ కోర్టు ఆమెకి నెలకు 1,30,000 భరణం ఇవ్వాలి అని చెప్పి తీర్పు చెప్పింది. నాకు అది సరిపోదు అని చెప్పి తర్వాత ఆమె కలకత్తా హైకోర్టుకి వెళ్ళింది. కలకత్తా హైకోర్టు 4 లక్షల భరణం ఇవ్వండి అని చెప్పి తీర్పు చెప్పింది. ఇప్పుడు ఆయన 4 లక్షలు ఆమెకి నెలకు భరణం ఇస్తూ ఉన్నాడు. నాకు ఆ 4 లక్షలు కానీ సరిపోవడం లేదు అని చెప్పి ఆమె సుప్రీంకోర్టుకి వెళ్ళింది. నాకు ఆ 4 లక్షలు కానీ సరిపోదు, కనీసం చాలా ఎక్కువ ఇవ్వాలి, మహమ్మద్ షమీ ఎంత ఖర్చు పెడుతున్నాడో నెలకు నాకు అంత ఖర్చు భరణం కింద ఇవ్వాలని పిటిషన్. సో వాళ్ళ లాయర్లు ఈరోజు వాదనలు వినిపించుకుంటూ మహమ్మద్ షమీ నెలకంట 1,08,00,000 ఖర్చు పెడుతూ ఉన్నాడట వాళ్ళ లాయర్ల వాదన. సో బహుశా ఆమెకు కూడా ఇంత ఇవ్వాలేమో, నెలకు 4 లక్షలు ఇస్తుంటే ఎక్కడికి సరిపోవడం లేదు అని చెప్పి వాదనలు వినిపిస్తే వాటికి సుప్రీంకోర్టు జడ్జి గారు అన్నాడు 4 లక్షల రూపాయలు తక్కువ నెలకు అని. మరి ఆయన ఎక్కువ ఖర్చు పెడుతూ ఉన్నాడు కదా, మాకు 4 లక్షలు ఏడ సరిపోతుంది అని చెప్పి వాళ్ళ న్యాయవాదులు మాట్లాడుతుంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఆశ్చర్యపోయారట. మళ్ళీ ఆమె న్యాయవాదులు అంటూ ఉన్నారట, ఆమె ఉద్యోగం చేయడం లేదు, వేరే ఆదాయ వనరులు ఏం లేదు, ఉద్యోగం చేయట్లేదట, ఆమె చేసే ఉద్దేశం లేదేమో మరి. ఏం ఉద్యోగం చేస్తే నెలకు అన్ని లక్షలు ఇస్తారు లేదు, అది వేరే విషయం. కానీ ఆమెకు ఉద్దేశం అయితే ఉద్యోగం చేసి ఉద్యోగం చేయట్లేదట, వేరే ఆదాయ వనరు లేదట, నెలకు 4 లక్షలు సరిపోవట, షమీ ఎంత ఖర్చు పెడతారో అంత ఇవ్వండి. సరే, విచారణకు స్వీకరించిన సుప్రీంకోర్టు అయితే షమీకి నోటీసులు జారీ చేసిందట. ఇప్పుడు పెద్ద సెలబ్రిటీ కాబట్టి మళ్ళీ ఈ భరణం ఇష్యూ అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా వివిధ మీడియాల్లో మళ్ళీ చర్చలు స్టార్ట్ అయ్యాయి. మరి దీనికంటే ఒక స్పెసిఫిక్ విధానం ఉండాలేమో అందరికీ కామన్గా. ఈ భరణం చిత్ర విచిత్రమైన వెరితలలు వేసుకుంటూ పోతూ ఉంది నిజంగానే.